చెప్పు శివ. అందరూ చూడండి అమ్మా, చక్కెరతో అభిషేకం. చెప్పు శివ. Hello hello hello. ఉంటే ఒక 5 పట్టుకురా. పాదోశ భవాత్మనః తతో విశ్వజన్య గ్రామతో శాసనానసనే అవే తస్మా. పండ్లు మా సాంగ్ ఇంకా తరిగిన పండ్లుల్లా మీరు తరిగిన పండ్లు బాగా కలిపెట్టి గరిటతో కలిపెట్టి సాంగ్ ఇచ్చేసి. పాదోశ భవాత్మనః తతో విశ్వజన్య గ్రామతో రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కరెంట్ కూడా ఇచ్చారు. దోష భవాత్మనః తతో విశ్వజన్య క్రామతో శాసనానసనే అవే తస్మాద్ విరాజాయత విరాజో ఆదిపురుషః సజాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమధో పురః యత్పురుషేణ అవిశా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసి దాజ్యం గ్రీష్మ యుద్మ శరద్దవిః సప్త శాసన పరిదయः త్రిసప్త సమిధకృతः దేవాయత యజ్ఞం తన్వానः బద్ధన్ పురుషం పశుం తం యజ్ఞబర్షి ప్రోక్షన్నో పురుషం జాతమకర్తः తేన దేవాः అయజంత సాధ్యారుసయుక్తే తస్మాద్యజ్ఞసరహుతः రుచస్సామాని జిజిజ్ఞరే ఛందాగం శ్రీ జిజ్ఞరే తస్మా తస్మా జాత. అదే పంచామృతాలు పెరుగు. తస్మా జాత అజావయः యత్పురుషం యదలో కదిధా వికల్పయన్నో ముఖం కిమస్య కౌ బాహు కావూరు పాద ఉచ్యతే. మొత్తుంది అంకలేదు. స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపది చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. పాలు ఒక చెంబులో తీసి పెట్టి మా లాస్ట్లో. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాతో సభూమి విశ్వతో రుత్వా అత్యధిష్ట దశాంగులం. నువ్వు అడ్డం లేస్తే వాళ్ళకి కనిపిస్తుంది, నువ్వే ఎదురుగా నిలబడితే వాళ్ళకి ఏం కనిపిస్తుంది? ఇంకా దశాంగులం పురుష ఏ వేదగం సర్వం సైడ్ నుంచి పోయి మావా. పురుష ఏ వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృత
చిత్రం స్వాహా. ఓం బృహస్పతి అతే పరిహాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాసో ద్రవిణం they చిత్రం స్వాహా. ఓం బృహస్పతే అతే దర్హాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాత్ ద్రవిణం they చిత్రం స్వాహా. ఓం బృహస్పతే అతే దర్హాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాత్ ద్రవిణం they చిత్రం స్వాహా. ఓం బృహస్పతే అతే దర్హాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాత్ ద్రవిణం they చిత్రం స్వాహా. ఓం బృహస్పతే అతే దర్హాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాత్ ద్రవిణం they చిత్రం స్వాహా. ఓం బృహస్పతే అతే దర్హాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాసో ద్రవిణం they చిత్రం స్వాహా. ఓం బృహస్పతే అతే దర్హాతిమధిపాతి క్రతుమజ్జనేషు యద్యతే చ వసర్త ప్రజా తతదస్మాత్ ద్రవిణం they చిత్రం స్వాహా. బ్రహ్మ చ జ్ఞానం ప్రథమం పురస్తాద్ దిశీమ తుసురుచ విన స్వాహా. బ్రహ్మాయతన్న మమ ఇంద్రం గో విశ్వతసరి అవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహేనమిష్టా పూర్తే సగం సృజే నామయంచ పునఃకృత్వా పితరం విమానమన్వాతాగం సీతైతంతమేతం స్వాహా. ఉద్బుద్ధ స్వాగ్నే ప్రతిజా గృహేణమిష్టా పూర్తే సగం సృజే దామయంచ పునఃకృణంగస్వా పితరం విమానమన్వాతాగం సీతైతంతమేతం స్వాహా. ఓం ఉద్బుద్ధ స్వాగ్నే ప్రజా గృహేణమిష్టా పూర్తే సగం సృజే దామయంచ పునఃకృణ్యత్వా పితరం ఇవానమన్వాతాగం చేతైతంతమేతం స్వాహా. ఓం ఇదం విష్ణు త్రేధా నతదే పదం సమృమస్య భాగం సురే స్వాహా. కృష్ణాయ తన్న మమ సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాతో సభోగం విశ్వతో రుత్వాః అత్యధిష్ట దశాంగలం స్వాహా. నారాయణాయ తన్న మమ. ముఖే సుత ఆచమనీయం సమర్పయామి. కర్పూర నీరాజనం. ఓం హిరణ్యపాత్రమద పూర్ణం దదాతి మదవ్యో సానిధే ఏకదా బ్రహ్మణ ఉపహారతే ఏకదైవ యజమానస్య ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం విరాజ్యం పరమేష్టికం మహారాజ్యం ఆధిపత్యమయం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనీయం సమర్పయామి.